ఈరోజు వీడియో వచ్చేసి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగకి పిండి వంటలు చేసుకుందాం. ముందుగా సన్నకారపూస చేసుకుందాం. దానికి ముందుగా బంగాళదుంపను ఉడకబెట్టేసుకుని ఈ విధంగా మ్యాష్ చేసేసుకోవాలి. వాటర్ లేకుండా 1.5 కప్ వరకు వరిపిండి తీసుకుని 2 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి తీసుకుని తగినంత ఉప్పు, కారం, చాట్ మసాలా కూడా వేసేసి బంగాళదుంప మొత్తం కలిపేసుకుందాం. తగినంత హాట్ వాటర్ పోసుకుంటే ఇలా గట్టిగా కలుపుకోవాలి. వీడియో చూపించిన విధంగా మెత్తగా కలుపుకోవాలి. గట్టిగా ఒకసారి మెత్తగా కలుపుకొని జంతువుల గట్టంలో ఆయిల్ రాసేసుకుని ఈ విధంగా మనం మిక్చర్ మొత్తం వేసేసుకోవాలి. సన్నకారపూస వచ్చే మిక్చర్ ఉంటుంది కదా, అలా ఉండాలి. చూపించిన అలా ఉండాలి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఈ విధంగా ఈవెన్గా పిండేసుకోవడమే. వీళ్ళు చూపించినట్టు కొంచెం ఫస్ట్ ఇలా చేసుకుని రెండు పక్కల ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సన్నకారపూస అనేది ఎక్కువ వేగకూడదు కదా. ఇలా లైట్గా వేగిన తర్వాత నురగ తగ్గిందా తీసేసుకోవడం. ఇలా తగ్గిపోయింది, నురగ తగ్గిపోయింది కాబట్టి తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఎంత రుచికరమైన సన్నకారపూస ఇలా కొత్తిమీర కూడా సర్వ్ చేసుకుని ఎంత రుచికరమైన సన్నకారపూస రైస్ మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ తెలియజేయండి. ఇప్పుడు మనం జంతికలు తయారు చేసుకుందాం. శనగపిండి లేకుండా 1.5 కప్ వరకు వరిపిండి తీసుకుని ముప్పావు కప్పు వరకు పుట్నాల పప్పు తీసుకుని అందులో కూడా మిక్సీ పట్టేసుకుని మెత్తగా నుంచి తగినంత ఉప్పు, కారం. నేను అయితే బటర్ వేసాను. బటర్ వారు బటర్ వేసుకొని, లేని వారు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. హాట్ వాటర్ వేసేసుకుని కలిపేసుకుని ఇలా జంతికలు మురుకులు గొట్టంలో ఆయిల్ రాసేసుకుని ఈ విధంగా పాలిథిన్ పేపర్ ఏదైనా ఉంటే పాలిథిన్ పేపర్లో కానీ లేదా మీకు బట్టలకు వస్తాయి కదా కవర్స్, ఆ విధంగా ఒకేసారి వేసేసుకుంటే త్వరగా అయిపోతుంది అనమాట. ఎక్కువ చేసుకునే వాళ్ళ కోసం టిప్ అనమాట ఇది. ఈ విధంగా ఈజీగా వచ్చేస్తే ఆయిల్ ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకుని ఆయిల్ ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా వేసేసుకోండి. ఇలా ఆయిల్ మొత్తం ఈవెన్గా ఫ్రై అవ్వాలి, లేకపోతే వేగం అనమాట, ఆయిల్ వాసన వచ్చేస్తాయి. ఇలా ఈవెన్గా ఫ్రై అవ్వాలి ఆయిల్ అనేది. ఇలా రెండు పక్కల ఈవెన్గా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఈ విధంగా ఫ్రై చేసేసుకోండి. వేడి ఫ్రై అవ్వకుండా తీసేస్తే విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా ఫ్రై అయిన తర్వాత ఈవెన్గా రెండు పక్కల ఫ్రై చేసుకుని తీసుకోండి. ఇప్పుడు మనం చిట్టప్పడాలు చేసుకుందాం. దానికి ముందుగా చిట్టప్పడాలు చాలా టేస్టీగా చాలా బాగుంటాయి, క్రిస్పీగా. చిట్టప్పడాల కోసం నేను 2 కప్స్ వరకు వరిపిండి తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి, తగినంత ఉప్పు, కారం. అలాగే నేను పెసరపప్పు కూడా వేసాను, వీడియో మిస్ అయింది. పెసరపప్పు కూడా వేసుకోండి మీరు. నానబెట్టుకున్న పెసరపప్పు 4 టేబుల్ స్పూన్ వరకు లేదా పావు కప్పు వరకు కూడా వేసుకోవచ్చు ఎక్కువ తినేవాళ్ళు. ఈ విధంగా మొత్తం కలిపేసేసుకుని పిండిలో మొత్తం మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోండి. అలా ఎంతసేపు మిక్స్ చేస్తే అంత బాగా వస్తాయి అన్నమాట. అప్పుడు ఇందులోనే వాటర్ కూడా వేసేసుకుని హాట్ వాటర్ వేసేసుకుని ఈ విధంగా కలుపుకోండి. ఇలా ముద్దలా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకుని ఉండలు చేసేసుకుని ఈ విధంగా మనం మ్యాష్ చేస్తూ ఇలా మ్యాష్ చేసేసుకోవడమే. అది కొంచెం వీడియో డిస్టర్బ్ అయింది, వీడియో మిస్ అయిందనమాట. ఈ విధంగా చిన్న చిన్న అప్పడాల కింద ఒత్తేసుకుని రెండు ఈవెన్లో రెండు ఆయిల్ వేసుకుని ఈవెన్గా రెండు పక్కల ఫ్రై చేసుకోవడమే. ఇప్పుడు మనం శనగపిండి లేకుండా జంతికలు తయారు చేసుకుందాం మినప్పప్పుతో.
ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ముందుగా మనం దీనికోసం 1 కప్ వరకు హాఫ్ కప్ వరకు మినపగుళ్ళు తీసుకుని ఉడకబెట్టుకోవాలి మెత్తగా. మినప్పిండి పౌడర్ ఉంటే మీరు పౌడర్ కూడా వేసుకోవచ్చు, నేను మెత్తగా ఉడకబెట్టి మిక్సీ పెట్టేస్తాను. లేదా ఇలా మ్యాష్ చేస్తూ కానీ మ్యాష్ చేసుకోవడమే. ఇప్పుడు 1 కప్ వరకు వరిపిండి వేసేసుకుని అందులోనే రుచితగినంత ఉప్పు కారం కూడా వేసేసుకుని హాట్ వాటర్ వేసుకుని ఈ విధంగా కలిపేసుకోవాలి. మురుకుల గొట్టంలోకి మనం ఆయిల్ రాసేసుకుని ఈ విధంగా వేసేసుకోవడమే. ఇప్పుడు ఆయిల్ కరిగిందో చూసుకుని ఆయిల్లో మనం జంతికల కింద ఒత్తేసుకోవడం. ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటాయి, చాలా గుల్లగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా రెండు పక్కల ఈవెన్గా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. నేను తక్కువ వేసాను కాబట్టి అలా చూపిస్తున్నాను. చూసాక ట్రై చేసి మీకు నచ్చింది కామెంట్ చేయండి. మనం గజ్జికాయలు తయారు చేసుకుందాం. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ముందుగా 2 కప్స్ వరకు మైదా పిండి, ముప్పావు కప్పు వరకు ఉప్మా నూక సూజీ రవ్వ, ఏదో ఎలా పిలుచుకుంటే అలాగా ఆ రవ్వ వేసుకుందాం. తర్వాత కొంచెం ఉప్పు వేసేసుకుని వాటర్ వేసుకుని ఈ విధంగా చపాతీ పిండిలా కలుపుకుని చపాతీ కర్రతో ఈ విధంగా మొత్తం మ్యాష్ చేసుకోవాలి. ఒక మూత సహాయంతో ఈ విధంగా చిన్న చిన్న పూరీస్ కింద చేసుకుందాం. ఇప్పుడు మనం పూర్ణం తయారు చేసుకుందాం. దానికి ముందుగా 1 కప్ వరకు బెల్లం అండ్ దాంతోనే 1 కప్ వరకు కొబ్బరి కూడా వేసేసుకుని ఈ విధంగా ఇలాచీ పౌడర్ కూడా వేసేసి ఈ విధంగా దగ్గర పనివ్వాలన్నమాట. పాకం ఏమీ రానవసరం లేదు దీనికి. ఈ విధంగా వాటర్తో మొత్తం చుట్టేసుకుని ఇలా ఫోర్క్ సహాయంతో ఈ విధంగా పెట్టేసుకోవడమే. పీట లేకపోయినా సరే ఈవెన్గా చాలా బాగా వస్తాయి. ఒకసారి అలా ట్రై చేయండి. ఇలా గట్టిగా నొక్కుపోతే ఆయిల్ చిందేస్తాయి, గట్టిగా నొక్కుకోండి గ్యారంటీగా. ఇలా ఈవెన్గా రెండు పక్కల ఫ్రై చేసుకుంటే ఎంత రుచికరమైన గజ్జికాయలు తయారు చేసి.